దేశంలోనే అత్యంత ధనికుడైనటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అని చెప్తా ఉన్నారు. ఈ అంశం మీద అమిత్ షా గారు స్పందించలేదా? ఈ అంశం మీద అమిత్ షా గారు మాట్లాడలేదా? దీనికి సమాధానం చెప్పండి. ఈ మధ్యనే కదా మీరు అమరావతిలో 5 ఎకరాల భూమి కూడా ఇల్లు కట్టుకోవడానికి కొనుక్కున్నారు. ఈ అంశం మీద అమిత్ షా గారు మాట్లాడలేదా మీతోటి? ఎట్లాంటి విషయాలు మాత్రం మీరు బయటికి మాట్లాడరు. ఇంకా ఎన్నాళ్ళు ప్రజల్ని తప్పుదారి పట్టిస్తారు చెప్పండి? వైజాగ్లో అవి ప్రభుత్వ భవనాలు, అవి ప్రభుత్వానికి సంబంధించినవి. ఇంకా అబద్ధపు ప్రచారం, విష ప్రచారం ఎన్నాళ్ళు చేస్తారు? ఆ బిల్డింగుల్ని, ఆ ప్రభుత్వ భవనాల్ని ఎట్లా వాడుకోవాలో ఇంకా మీకు తెలియట్లేదు, చేత కావట్లేదంటే మీరు పరిపాలనకి పనికి రారని అర్థం. మీరు ఈరోజు రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా ఉప ముఖ్యమంత్రి పదవి నారా లోకేష్ గారికి ఇవ్వాలని మాట్లాడుతూ ఉన్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు సామాజిక న్యాయం పాటిస్తూ బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం, కాపు ఈ వర్గాలన్నిటికీ కూడా ఉప ముఖ్యమంత్రి పదవులు కేటాయించారు.